ఎలక్షన్స్ అప్పుడు కావ్య కృష్ణారెడ్డి గారు, ఇదే కావ్య కృష్ణారెడ్డి గారు తీర ప్రాంతంలో మైక్ పెట్టి ఏం చెప్పాడు అనేది ఇంపార్టెంట్. మైక్ పెట్టి ఏ విధంగా అబద్ధాలు చెప్పాడు అనేది ఇంపార్టెంట్. ఇది ప్రతి ఒక్క మత్స్యకారుడు, ప్రతి ఒక్క తీర ప్రాంతానికి సంబంధించిన గ్రామ ప్రజలు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు నేను చెప్పింది ప్రభుత్వం 35 లక్షలు అంటే 40 లక్షలు ఇవ్వమని చెప్పండి అని మేము చెప్పాం. ఆ రోజు ఇప్పుడున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎలక్షన్ ప్రచారంలో గ్రామాల్లో పోయి ఏం చెప్పాడో తెలుసా? గ్రామాల్లో పోయేసి 50 లక్షలు ఇస్తామంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, 50 లక్షలు వారికి ఎందుకు, 5 లక్షలు కమిషన్ నాకు ఇవ్వండి అని అక్కడ ఏ విధంగా అబద్ధాలు చెప్పాడో. అంతేకాదు, ఇంటికి ఒక ఉద్యోగం, ఎవరైతే భూములు కోల్పోతున్నారో వారికి ఒక ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి మీ భూములు ఆక్యుపై చేసే ముందే పేపర్ మీద కలెక్టర్ కాడ సంతకం చేయించి ఎవరైతే భూములు కోల్పోతున్నారో వారికి ఒక ఉద్యోగం ఇప్పించి 50 లక్షల రూపాయలు మేము ఇప్పిస్తామని ఆనాడు ప్రతి ఒక్క తీర ప్రాంత గ్రామంలో చెప్పున్నాడు. ఈరోజు ఏమంటాడు తెలుసా? వారు పోయి అడిగితే మీ భూమికి 12 లక్షలు వస్తుంది, వారు ఏదో దయచేసి దయ ఉంచి ఇంకొక 6 lakhs add చేసి 18 లక్షలు ఇస్తారు అంతే, నాకాడ రాబాకండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇంటికి ఒక ఉద్యోగం, భూమికి పోయిన ఉద్యోగం కూడా నేనేం చెప్పలేదు అని ఈరోజు వాళ్ళ మీద కసురుకొని ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చిన వారిని గెంటేసిన పరిస్థితి. ఏనా కదా? నేను వినిపిస్తాను ఉండండి, ఎందుకు మీకు
ఆ ఇంట్లో చదువుకున్న బిడ్డ ఉంటే ఆ బిడ్డకు కూడా రామాయపట్నం పోర్టులో కానీ రేపు జరిగే ఇండస్ట్రీలో కానీ ఉద్యోగం ఇచ్చేటట్టు కలెక్టర్ చేత అగ్రిమెంట్ రాసిచ్చి మీ పొలాలు పోయేటట్టు చూస్తాను తప్ప ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీకు చెప్తున్నా. ఈ రోజు 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అసలు ఎంత పొలం పోతుందో తెలియదు, ఏమి రేట్ ఇస్తున్నారో తెలియదు. ఆ అధికారులు వచ్చి నీకు ఒక 50 లక్షలు ఇస్తామంటే వాళ్ళకి రేటు తగ్గించేది ఇవ్వండి, నా 50 లక్షలు ముందుగా ఇవ్వమని చెప్పే ప్రభుత్వుడైన ఎమ్మెల్యే మనకు న్యాయం చేయడు. అందుకనే మీ అందరూ కూడా చెప్తున్నా, దయించి రేపటి రోజున ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అంటూ ఉంటే మీ రైతులందరితో బేరం పెడతారు. ఏమని తెలుసా, మీకు ఎకరాకి 30 లక్షలు ఇప్పిస్తా, నాకు ఎకరాకి 5 లక్షలు ఇవ్వండి అని, లేదంటే మీకు 20 లక్షలు ఇస్తాను. అంతటి కమిషన్ ఏజెంట్గా
ప్రజల సమస్యలు ఆయనకి టైం లేదు. ఎవరిని ఎత్తి జైలు వేద్దామా, ఎవడు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద ఆడ కత్తులు పెట్టి, దొంగ కేసులు పెట్టి, SC ST కేసులు పెట్టి ఇబ్బంది పెడదామా అన్నది తప్ప ఈరోజు ఆయన చేసేదంతా ఏదైతే ఎలక్షన్స్లో చెప్పాడో అతను అన్ని అబద్ధాలు. ఎందుకంటే ఆయన టీచర్ కదా, బాగా ధారాళంగా మాట్లాడతాడు, మేము ఆయన కాగా మాట్లాడగాం కొద్దిగా. ఈరోజు ఆయన చేసేది మొత్తం ఏందో మీకు తెలుసు కదా. ఆ భగవంతుడు అతనికి అన్ని రివర్స్ చేశాడు. ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, తర్వాత చాలా ఉంది. ఎందుకంటే పోయినసారి చెప్పిన 70 mm 35 mm ఇంకా టైం ఉంది దానికి. మామూలుగా కృష్ణుడు శిశుపాలుని ఇమీడియట్గా వధించగా 100 తప్పు చేయించాడు. అట్టాగే మేము కూడా కొద్దిగా వెయిట్ చేస్తాం. అసలు నాకు తెలిసి నాకు ఆ ఛాన్స్ ఇస్తావో లేదో నాకు డౌట్ ఉంది. ఇప్పుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మోసం చేశాడా, లేదా అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చిన ఈ కావలికి కాపు కాసే కావ్య కృష్ణారెడ్డి చేశాడా అనేది తీర్చుకోవాల్సిన అవసరం ఈరోజు తీర ప్రాంతం ప్రజలకి వదిలేస్తున్నామని కూడా తెలియజేస్తూ, ఇప్పటికన్నా కవి తెరవండి, తప్పకుండా మనం అంతా కూడా కలిసికట్టుగా పోరాడదాం. దేనికైనా నేను ముందుంటాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.